రెండు వేల పంతొమ్మిదికి యాభై ఆరు లక్షలు ఉందట జీతాలు.
జీతాలు
రెండు వేల ఇరవై నాలుగు మొన్నటికి రెండు కోట్ల పైన అయిందట.
పర్సెంట్ రెండు కోట్లు
అంటే వారు అరవై నెలల్లో రెండు పన్నెండు వందల కోట్ల రూపాయల పైన జీతాలకు తగలబెట్టారు. ఒకటి. మరి ఆ జీతాలు ఎవరన్నా ఫైబర్ నెట్లో ఉన్న ఎంప్లాయీస్కి ఇచ్చారంటే కాదట. అవినాష్ రెడ్డి గారికి కావాల్సినటువంటి వాళ్ళ బ్యాచ్ మొత్తానికి ఇచ్చారట. అందుట్లో ఎవరెవరు ఉన్నారయ్యా అంటే ఎవరైతే వైయస్ వివేకా కేసు రిలేటెడ్గా వాళ్ళకి ఎవరైతే సహకరించారో, లేకపోతే ఎవరైతే ఎక్కడి నుంచన్నా బయట నుంచి ఆ ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్నారో, ఎవరైతే బయట నుంచి నెట్వర్క్ నడిపారో, ఎవరైతే ఆయనకి వ్యక్తిగతంగా లేదా సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎవరైతే కలెక్ట్ చేస్తున్నారో, లేదా ఈ అంశాలను ఏ విధంగా బయటికి రాంగ్ ట్రాక్లోకి తీసుకెళ్లాలో, ఏమని నేను అమాయకుడిని, నాకేం తెలవదు, నేనేమి నేనేం చేయలేదు, వాళ్ళు ఏదో చేశారు అని చెప్తారు.
సహకరించారు. అమాయకుడిని, నేను చాలా చిన్న పిల్లవాడు, యా
నిజం గెలవాలి, న్యాయం గెలవాలి, నిజం గెలవాలి అని చెప్పారో ఏది నోట్లో అమాయకంగా పెట్టుకొని అలా చెప్పినటువంటి వాటిని ఎవరైతే ప్రచారం చేయాలో వీళ్ళందరికీ కలిపి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు జీతాలు ఇప్పించారంటండి. ఏమన్నా న్యాయం ఉందా? ఏమన్నా ధర్మం ఉందా? ఏమన్నా పద్ధతి ఉందా? జనం సొమ్ముని ఈ రకంగా తింటారా అంటే ఎవరన్నా ఈ రకంగా ఇప్పిస్తారా?
అంటే యాక్చువల్గా వీళ్ళు ప్రజల సొమ్ము తినడమే కాకుండా అండి, దాని మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి దాని మీద అప్పు చేశారండి.
ఫైబర్ నెట్ ఇప్పుడు నెలకి ఐదు కోట్ల లాస్లో ఉంది.
Yes sir.
ఇదన్నీ ఇప్పుడు మరి ఇప్పుడు ఈ అప్పులన్నీ ఎట్టదే
<laughs>
అనేది చాలా కష్టమైన విషయమే. సరే, అవన్నీ చూస్తే ఋషికొండలో ప్యాలెస్కి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారా?
మధు, యా అవునండి.
లండన్లో ఉన్న పిల్లల సెక్యూరిటీకి అరవై కోట్ల, ముఖ్యమంత్రి గారి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీకి వెయ్యి కోట్ల, అట్లాగే సాక్షికి దాదాపు నూట నలభై కోట్ల రూపాయలు యాడ్లు ఇచ్చారా?
ఎస్ ఎస్ యాడ్లు ఇచ్చారు.
తాడేపల్లి ప్యాలెస్ ఫర్నిచరు కిటికీలకి ఆ మరుగుదొడ్లకి ఎనభై కోట్ల, తాడేపల్లి వాటికి ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు ప్యాలెస్ల కోసం తొమ్మిది వందల కోట్ల, ఏది ప్రభుత్వ స్థలాల్లో రెండు వేల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయల ప్రభుత్వ స్థలాలు ప్రజల స్థలాలు తీసుకుని దాంట్లో ప్యాలెస్ల, డిజిటల్ కార్పొరేషన్ జీతాలకు రెండు వేల కోట్ల, సొంత సర్వే సంస్థకు సెర్పు నిధుల నుంచి నూట పది కోట్ల, ఏది ప్రభుత్వం ఎలా ఉంది పనితీరని చెప్పటం కోసం.
ఎనభై కోట్లు. యా సార్. అవును. యా అవును అవును డైవర్షన్. యా సార్. అవునండి.
జగనన్నకు ఏమాత్రం తగ్గేది లేదంటున్న తమ్ముడు అవినాష్ మరి ఆ విధంగా ఆయన అన్న ఎట్లా చేస్తే నేను ఎట్లా తగ్గేదని చెప్పని ఆయన ఆ రకంగా ఇది చేశాడు. మరి పది కోట్ల రూపాయల కాంట్రాక్ట్స్ కూడా దానికి ఇప్పించాడు. అవన్నీ ఇప్పుడు బయటపడతా ఉన్నాయి. మరి అవినాష్ రెడ్డి చుట్టూ కొత్త కేసులు కూడా ముదురుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవినాష్ రెడ్డితో పాటు ఎండి మధుసూదన్ రెడ్డి గారు కూడా హ్యాండ్ ఉంది అని ఈయన సిఫార్సు లేక ఇస్తే ఆయన జాయిన్ చేసేసుకోవడం అంటాడు.
మరి మధుసూదన్ రెడ్డి హ్యాండ్ లేకుండా ఎట్లుంటుంది? మధుసూదన్ రెడ్డి హ్యాండ్ లేకుండా ఎట్లుండిద్ది? ఈ
క్వాలిఫికేషన్ కూడా చూడలేదంట ఆయన. లెటర్ రావడం, ఈయనేమో జాబ్ ఇచ్చాడు. చేసింది లేదు, ఏం లేదు, అసలు ఆఫీసెస్ కూడా అటెండెన్స్ లేదంటాడు. ఎస్
ఇప్పుడు వాళ్ళు ఎంత పనిమంతులు ఏంటనే దానికి చిన్న simple example, A P fibre నెట్లో Mahaa News ఉండేది.
yeah
రెండు వేల పదహారులోనూ మనం అవినాష్ రెడ్డి మీద ఈ వైయస్ వివేకా కేసు విషయంలో మాట్లాడుతూ ఉంటే దాన్ని ఫైబర్ నెట్లో తీసేశారు.
Yeah
అదేంటారు నాయన తీసేశారని అంటే అవినాష్ రెడ్డి గురించి మాట్లాడొద్దు అంటారు. అవినాష్ రెడ్డి గురించి వైయస్ వివేకా కేసు గురించి మాట్లాడకుండా ఎలా ఉంటాం?
yeah
మనిషిని చంపి నిర్దాక్షిణ్యంగా చంపినటువంటి ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తుల గురించి ఎలా మాట్లాడకుండా ఉంటాం? అందుకని ఇది చేసి ఆపేశారు. సరే వాళ్ళని అడిగితేనేమన్నా వాళ్ళు అవినాష్ రెడ్డితో చెప్పించాలని అన్నారు. అవినాష్ రెడ్డితో చెప్పించాలనే దానికి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది ఆ రోజు. అందుకని సరే మీరు చెప్పించవద్దు, మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తామని మన పని మనం చేస్తా పోతూ ఉన్నాం. ఇక ఏం చేస్తాం అంటే ఇట్లాంటి దుర్మార్గాలు ఒకటి కాదు, మరి మధుసూదన్ రెడ్డి లేదా సమ్ ఎక్స్వైజెడ్ చేసిన దురాఘాతాలు ఒకటి కాదు రెండు కాదు, వీళ్ళందరి మీద పూర్తి స్థాయి విచారణ చేయాలి.
yeah yeah
ఎవరిని వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉండకూడదు. భవిష్యత్తులో ఏదైనా తప్పు చేయాలంటే భయపడే విధంగా సిస్టమ్ని క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది అనేది గుర్తించాలి.
yes
Madhu,
yeah
Good evening sir.
good evening. ఏంటి మొత్తానికి
Sir sir చిన్న పిల్లాడికి పెద్ద సమస్య వచ్చింది సార్.
పాలపేక ఇచ్చావా ఏంది?
అదే అదే సార్, ఆ చిన్న పిల్లోడికి చాలా ఇంత పెద్ద సమస్య వచ్చింది. మరి ఈ పెద్ద సమస్య నుంచి ఎలా ఇప్పుడు బయటపడాలి? లెటర్లు అయితే ఇచ్చేశారు. ఓకే, ఒక ఎంపీ దగ్గర నుంచి అవినాష్ అయినటువంటి ఎంపీ నేను లెటర్ ఇస్తున్నాను, జాబ్ ఇచ్చేయమని చెప్పారు. సరే ఓకే, ఆ జాబు ఉన్నప్పటికీ జీతం తీసుకున్నప్పటికీ కానీ పని అక్కడ ఏమీ ఉండదు, అది వేరే సంగతి. కానీ ఎంపీ ఇచ్చినటువంటి లెటర్స్ అసలు నిజమైనవా అబద్ధమైనవా అనేటటువంటి వాదన కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంది సార్. ఎందుకు ఈ మాట నేను చెప్పబోతున్నానంటే, వివేకానంద రెడ్డి హత్య case Central Bureau of Investigation రంగంలోకి దిగి కర్నూలుకి వెళ్ళి అక్కడ అరెస్ట్ చేయడానికి మొత్తం అన్ని ప్రయత్నాలు చేస్తే కూడా జస్ట్ వెళ్ళారు, వచ్చేసారు. సో ఇక్కడ మనిషి లెటర్స్ ఇచ్చాను అని చెప్తుండేప్పుడే ఇప్పుడు ఎవరు బలి కాబోతున్నారు? నా పేరు చెప్పుకొని నాకు తెలియకుండా నా చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు ఈ లెటర్లు ఏమైనా ఇచ్చారేమో అని ఒకవేళ అవినాష్ అంటే సార్ చెప్పలేం. సో దీన్ని తప్పించుకున్న అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి. కానీ ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి అవినాష్ రెడ్డి సంతకాలు పెట్టుకొని తన లెటర్ హెడ్ ఏదైతే ఉందో ఆ లెటర్ హెడ్ ద్వారా మధుసూదన్ రెడ్డికి చెప్పినటువంటి మొత్తం డీటెయిల్స్ అన్నింటిని కూడా ఇప్పుడు బయటికి తీయబోతున్నారు. అసలు ఏంటి ఫైబర్ నెట్కి సంబంధించి గతంలో చూసుకుంటే గత ప్రభుత్వ హయాంలో యాభై తొమ్మిది లక్షలు మాత్రమే టోటల్ జీతాలన్నీ కూడా ఉండే. కానీ ఇప్పుడు అది రెండు కోట్ల రూపాయల వరకు వెళ్ళింది. రెండు కోట్ల రూపాయలకు వెళ్ళింది అంటే ఎంతమందికి ఎన్ని లక్షల రూపాయలు జీతాలు ఇస్తున్నారు? అసలు జీతాలు తీసుకుంటున్నటువంటి వెయ్యిన్ని నాలుగు వందల చిల్లర ఉన్నటువంటి ఆ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఫైబర్ నెట్కు పనికొచ్చేటటువంటి వాళ్ళు ఎవరు అంటే fifty percent of the employees ఎవరైతే ఉన్నారో, ప్రజెంట్ ఏపీ ఫైబర్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సగం మంది స్క్రాప్ అంటే చెత్త.
చెత్త ఏదైతే ఉంటుందో ఆ చెత్తే తప్ప వీళ్ళు జీతానికి తప్ప ఇంకేమీ లేదు. ఆ చెత్త మొత్తాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి కేంద్రం ఏదైతే ఉందో ఆ ప్రధాన కార్యాలయంలో పెట్టింది ఎవరు అనుకుంటే అవినాష్ రెడ్డి. ఎక్కడి నుంచే కాదు సార్, మొత్తం కడప జిల్లా అంటే రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎక్కువ మందిని తీసుకొని వచ్చేసి ఇక్కడ పెట్టారు. ఓకే, యువతి యువకులకి ఉద్యోగాలు కావాల్సినటువంటి వాళ్ళకి పెడితే అటువంటి ప్రాబ్లం లేదు, కానీ వాళ్లకు ఎవరైతే అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళని తీసుకొని వచ్చేసి, అంటే ఏమాత్రం కూడా అక్కడ అర్హత లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొని వచ్చేసి ఇక్కడ పెట్టడమే. అంటే ఒక చెత్త కుప్పలో ఉండాల్సినటువంటి చెత్తను తీసుకొని వచ్చేసి డైరెక్ట్గా ఏపీ ఫైబర్లో పెట్టేశాడు అవినాష్ రెడ్డి. సో ఇప్పుడు దాన్ని ఆ చెత్తనంతటిని కూడా క్లీన్ చేసే పనింది కూటమి ప్రభుత్వం. సో డెఫినెట్గా దీని మీద ఒక కమిటీని ఏర్పాటు చేయబోతున్నారు. ఆ కమిటీ పని ఏంటంటే అవినాష్ రెడ్డి అక్యూజ్డ్గానే ఉండబోతున్నారు. ఇన్ని సంవత్సరాల పాటు జీతాన్ని తీసుకున్నటువంటి ఆ ఫేక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, అంటే ఎంప్లాయ్ ఐడి ఉన్నప్పటికీ ఆ ఫేక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వీళ్ళని కూర్చోబెడతారు, విచారిస్తారు. మరొక కేసు ఎంపీ అవినాష్ రెడ్డి మీద నమోదు కాబోతుంది. అది కూడా లీగల్గా ఇప్పుడున్నటువంటి కూటమి కూటమి గవర్నమెంట్ ఏదైతుందో వాళ్ళు జరిగినటువంటి మోసం అంటే యాభై తొమ్మిది లక్షలు ఉన్నది రెండు కోట్ల వరకు వచ్చింది అంటే మిగిలినటువంటి నూట యాభై కోట్ల వరకు అంతా చూసుకుంటే మాత్రం ఇదంతా ఎక్కడికి వెళ్ళింది, ఎవరి జోబుల్లోకి వెళ్ళింది? ఇక్కడ కేవలం ఉద్యోగాలు మాత్రమే ఇప్పించారా, ఉద్యోగాలు ఇప్పించే ముసుగులో కమిషన్ లేదన్నా తీసుకున్నారా అనేది కూడా ఇప్పుడు బయటికి రావాలి సార్.
ఓకే, మొత్తానికి పాప ఏడ్చింది అని అంటే సెర్లాక్ పాలు పట్టమని చెప్పేవాళ్ళు. అట్లాగే ఇప్పుడు బాబు ఏడ్చాడంటే సెర్లాక్ పాలు పట్టమని చెప్పాలా? అంటే అవినాష్ రెడ్డి అంత అమాయకుడు అంటావా?
అంతే సార్. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు, చిన్న పిల్లాడు అవినాష్ రెడ్డి చిన్న పిల్లోడి మీద ఇంత పెద్ద అభాండం అంటే బాబాయ్
ఇప్పుడు సెర్లాక్ పాలు తేవాలా లేకపోతే అమూల్ పాలు తేవాలా?
అమూల్ పాలు లేకపోతే ఉన్నటువంటి పాలల్లో ఏవైతే ఉన్నాయో సార్ ఆ పాలన్నీ కూడా తెలియకుండా కళ్ళు మూసుకుని తాగేటటువంటి అవినాష్ రెడ్డికి ఏమీ తెలియదు అనేటటువంటి మైండ్ సెట్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. మరి ఈ కేసు వచ్చినా సరే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి మీడియా ముందు కాబోతే ఒక కెమెరా ముందుకైతే వస్తారు సార్ సార్
అవినాష్ అవినాష్ రెడ్డి ఆత్మ క్షోభిస్తూ ఉండు, సారీ వైఎస్ వివేకానంద రెడ్డి ఆత్మ క్షోభిస్తూ ఉండు పాపం పైన నువ్వు ఇట్లా చెప్తా ఉంటే.
అంటే ఇంకా జరుగుతున్న పరిణామాలు అంతే కదా సార్. ఎందుకంటే సిబిఐ నమోదు చేసినటువంటి కేసులోనే చాలా స్పష్టంగా కూడా చెప్పారు, అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి హత్య కేసులో మెయిన్ అక్యూజ్డ్ పర్సన్ అని చెబితే ఇంతవరకు ఆయన అరెస్టు అవ్వలేదు.
ఓకే.